ఓం నమః శివాయ.
ఓం భవాయ నమః, ఓం శివాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కౌమార్యే నమః, ఓం అంధకారశూరాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లలాటాక్షాయ నమః, ఓం కాలాయ నమః, ఓం
ఓం నమః శివాయ. శంకర శంకర మహాదేవ శంభో శంకర మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర.
Hara Hara Mahadeva! Hara Hara Mahadeva! Hara Hara Mahadeva!
Hara Hara Mahadeva, Hara Hara Mahadeva, Hari ఓం నమః శివాయ, హరి ఓం నమః శివాయ, హరి ఓం. అలాగే స్వామివారికి విశేషంగా ద్రవ్యాలు ఎక్కడ డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, గ్రామస్తులు సుభిక్షంగా ఉండాలి. గ్రామస్తులు బాగుంటే మనం బాగుంటాం, ఆలయం బాగుంటే ప్రజలు బాగుంటారు అన్న ఉద్దేశంతో చక్కటి శ్రీరుద్ర సహిత చండీ యాగాన్ని, అలాగే సాయంకాలం 4 గంటలకి స్వామివారికి సంవత్సరానికి ఒకసారి మనం కళ్యాణం చేసుకుంటాం. చైత్రమాసంలో జరుగుతుంది స్వామివారికి. మనం కళ్యాణం కూడా పెడితే బాగుంటుందండి. కళ్యాణం పెట్టండి. భక్తుల యొక్క మనోభావాలు ఏవైతే ఉన్నాయో అవి ఏర్పాటు చేశారు. అలాగే మళ్ళీ సాయంకాలం దీపోత్సవం, కోటి దీపోత్సవం. అయితే కొంతమందికి అవకాశం లేకపోవచ్చు, అంటే 108 మంది, అంటే ఒక్కొక్క ఒత్తులో కోటి కోటి ఒత్తులు ఉన్నాయి. అలా 108 ఒత్తులు బాబు చాలా విశేషంగా ఆ కార్యక్రమం కూడా చేసుకున్నాం మనం. రేపు ఉదయం ఏమిటి అంటే కనుక 8 గంటలకి సంకల్పం ప్రారంభమవుతుంది. ఆదో పూజ్యోగణాధిపాని గణపతి పూజ లగాయతూ, అలాగే చండీ పారాయణ. ముందుగా ఏమిటయ్యా అంటే కనుక చండీ పారాయణ చేస్తారు. ఋత్వికులు ఏమిటయ్యా అంటే కాకినాడ నుంచి చాలా విశేషమైన ఉపాసకులు, అంటే చండీ ఉపాసకులు ఇద్దరు బ్రాహ్మణులు, వాళ్ళు కూడా మనకు వస్తున్నారు. అంటే మంత్రం చెప్తే అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది, అటువంటి వాళ్ళని పెట్టారు. దాంతోపాటు ఏమిటయ్యా అంటే కనుక ఈ చండీ పారాయణలో భాగంగా మేము ముగ్గురు ఉంటాం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా. నా సహాధ్యాయులు, అలాగే కోట సతీష్ గారు, అలాగే అల్లంరాజు బాబీ గారు. ఆయన చండీ గురించి వృత్తాంతం అంతా చెప్తారు మీకు. అంటే రక్త బీజులను ఎలా సంహారం చేసింది, ఏ విధంగా సంహారం చేసింది, అలాగే శివపురాణంలో కొన్ని కొన్ని విశేషాలన్నీ మీకు చెప్తూ ఉంటారు ఆయన. మనం చాలా ఓపికగా కూర్చోవాలి రేపు, ఎందుకంటే 8 గంటలకు ప్రారంభమవుతుంది. అలాగే 10:30కి మీకు మామూలుగా పలహారం మన బాబీ గారు ఏర్పాటు చేశారు. ఆ పలహారాన్ని పంపిస్తాం. పలహారం అయిన తర్వాత హోమం ప్రారంభమవుతుంది. చండీ హోమం ప్రారంభం, శ్రీరుద్ర సహిత చండీ హోమం. 1:30 వరకు ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అంటే 1 గంటకు అవుతుంది. తర్వాత ఏమిటయ్యా అంటే తీర్థ ప్రసాదాల వితరణ. ఆ వితరణ అయ్యాక చక్కగా ఏమిటయ్యా అంటే మీకు 2 గంటల విశ్రాంతి. విశ్రాంతి అయిన వెంటనే మళ్ళీ 4 గంటలకి కళ్యాణం. కళ్యాణం ఏమిటయ్యా అంటే కనుక దాంట్లో కూడా విశేషంగా మన అర్చకవర్యులు మంతా చక్కగా ఈ అర్చకవర్యులు సుమంత్ గారు ఆధ్వర్యంలో చక్కగా ఏమిటయ్యా అంటే కనుక మనకి చక్కగా ఈ కళ్యాణం కూడా జరుగుతుంది. అంటే మరి అర్చకులే చెయ్యాలి కాబట్టి ఆ సుమంత్ గారి ఆధ్వర్యంలో చక్కగా ఈ యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని వీక్షించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలు కాగలని కోరి ప్రార్థిస్తున్నాం. అంటే మనం ఇంట్లో చేసుకుందాం అనుకున్నాం అనుకోండి, శ్రీరుద్ర సహిత చండీయాగం చాలా ద్రవ్యంతో కూడుకున్నది, అలాగే చాలా ఖర్చుతో కూడుకున్నది. కాబట్టి ఏమిటి అంటే కనుక మనకి చైర్మన్ గారు ఏర్పాటు చేశారు. అలాగే గొల్లపల్లి బాబీ గారి ఆధ్వర్యంలో పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అంటే ఆయన ఏమిటి అంటే చక్కగా ఈ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, ఏమిటి భక్తులకి ద్రవ్యాలు అందయ్యా లేదా, అవన్నీ మనకి ఏమిటి అంటే ఆల్రెడీ ముందు నుంచే ప్రారంభం అయిపోయింది. ఆల్రెడీ ఏమిటి అంటే కార్యక్రమం ఓం ప్రదానం చేశారు. అలాగే రేపు నుంచి ఇంకా కార్యక్రమం చక్కగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుచున్నాం. అలాగే మీతో పైగా వచ్చిన భక్తులకి అన్నప్రసాద వితరణ, వాళ్ళకి మధ్యాహ్నం భోజనం పెడతారు. ఇక్కడ పీటల మీద కూర్చున్న భక్తులకి మాత్రమే పలహారము, వాళ్ళకి భోజనాలు ఉండవు, పలహారం మాత్రమే. మీతో పైగా వస్తారు చూడండి, వాళ్ళకి అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. ఆ ప్రసాదాన్ని కూడా స్వీకరించవచ్చు. అలాగే స్వామివారికి విశేషంగా ద్రవ్యాలు ఎక్కడ డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, గ్రామస్తులు సుభిక్షంగా ఉండాలి. గ్రామస్తులు బాగుంటే మనం బాగుంటాం, ఆలయం బాగుంటే ప్రజలు బాగుంటారు అన్న ఉద్దేశంతో చక్కటండి శ్రీరుద్ర సహిత చండీ యాగాన్ని.
మనం మనంతా బాగుంది.
అలాగే సాయంకాలం 4 గంటలకి స్వామివారికి సంవత్సరానికి ఒకసారి మనం కళ్యాణం చేసుకుంటాం. చైత్రమాసంలో జరుగుతుంది స్వామివారికి. మనం కళ్యాణం కూడా పెడితే బాగుంటుందండి. కళ్యాణం పెట్టండి. భక్తుల యొక్క మనోభావాలు ఏవైతే ఉన్నాయో అవి.